అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో శనిగ్రహ దోషాల నుండి ఉపశమనము కొరకు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ప్రతి శనివారము శనేశ్వరుడిని నువ్వుల నూనెతో అభిషేకము చేయడం వలన శనిగ్రహ బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. నల్ల జీలకర్ర, నల్ల నువ్వులు, నల్ల బట్టలను గుడిలో పూజారికి కానీ పేదలకు కానీ దానం చేయడం వలన శనిగ్రహ బాధల నుండి ఉపశమనము లభిస్తుంది. ప్రతి శనివారము ఆవులకు, గేదెలకు, గుర్రాలకు పచ్చిగడ్డి ఆహారముగా వేయడం వలన శనిగ్రహ బాధల నుండి ఉపశమనము లభిస్తుంది. పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు అన్నదానము చేయడం వలన శనిగ్రహ బాధల నుండి ఉపశమనము లభిస్తుందని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఓం శం శనైశ్చరాయ నమః అను మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు కానీ అంతకంటే ఎక్కువ సార్లు కానీ జపించడం వలన శనిగ్రహ దోషాల నుండి ఉపశమనము లభిస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణ ప్రతిరోజు కానీ లేదా శనివారము నాడు కానీ యథాశక్తి పఠించడం వలన శనిగ్రహ దోషాల నుండి ఉపశమనము లభిస్తుంది. సోమవారము నాడు కానీ ప్రతిరోజు కానీ శివాలయములో ప్రదక్షిణములు చేయడం వలన శనిగ్రహ బాధల నుండి ఉపశమనము లభిస్తుంది. వెంకటేశ్వర స్వామిని ప్రతిరోజు కానీ శనివారము నాడు కానీ పూజించటం వలన, ఆలయాన్ని దర్శించటం వలన శనిగ్రహ బాధల నుండి ఉపశమనము లభిస్తుంది. పేదవారికి చెప్పులు, నల్ల దుస్తులు, ఇనుప వస్తువులను దానం చేయడం వలన శనిగ్రహ బాధల నుండి ఉపశమనము లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.